గురువు, సిద్ధ గురువు పేరే మంత్రమైనటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. గురువుల పేరు మంత్రం ఎట్లా ఉంటుందనంటే, గుంటూరు జిల్లాలో పెదారికట్ల అని ఒక ఊరు ఉండేది. అక్కడ క్షుద్రమాంత్రికులు, ప్రయోగదక్షులైన వాళ్ళు ఉండేవాళ్ళు. మాసాబత్తుల వీరయ్య గారు అని చెబుతారు. మాసాబత్తుల వీరయ్య గారి ఆన, అదే మంత్రం. అట్లా సిద్ధులైనటువంటి వ్యక్తులు వాళ్ళ పేర్లే మంత్రాలుగా ఉపయోగించటం ఉన్నది. సరే, ఇవన్నీ రకరకాల గురు పరంపర సంప్రదాయాలు ఉన్నాయనుకోండి. సిద్ధ గురువులను ఆశ్రయించి ఏదైనా సాధించవచ్చు. మహనీయుడైనటువంటి మహావతార బాబా కుర్తాళంలో సిద్ధగురువు అయినటువంటి అగస్త్యుణ్ణి ఆశ్రయించి నలభై ఎనిమిది రోజులు అతి కఠోరమైన దీక్షతో కేవలం ప్రాణాలు నిలబెట్టుకోవడానికి కావలసిన మంచినీళ్ళు ఇవి తాగుతూ నలభై ఎనిమిది రోజులు చేస్తే ఆ మహాసిద్ధుడు సాక్షాత్కరించాడు. అగస్త్యుడు సాక్షాత్కరించి ఇతడికి సిద్ధత్వాన్ని ఇచ్చాడు. గురు పరంపర, గురు మహత్వము, సిద్ధగురు శక్తి సామాన్యమైనటువంటిది కాదు. కనుక అట్లా గురు పరంపర నుండి మంత్రాన్ని స్వీకరించాలి. తంత్రగ్రంథాలు చదివి ఎవరికి వారు స్వతంత్రంగా చేయకూడదు అని చెప్పటం కోసం ఈ విభాగాన్ని చెప్పటం జరిగింది.